కాసేపట్లో టీపీసీసీ కార్యవర్గ సమావేశం జరగనుంది. cm revanth reddy అధ్యక్షతన ప్రజాభవన్లో ఈ మీటింగ్ జరగనుంది. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలిసారి జరుగుతున్న టీపీసీసీ కార్యవర్గ సమావేశం కావడంతో పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లడంపై హస్తం నేతలు చర్చించనున్నట్లు తెలుస్తోంది. అలాగే రేపు 1,00,000 వరకు రైతు రుణమాఫీ కానున్న నేపథ్యంలో రుణమాఫీ సంబరాలను పార్టీ పరంగా ఎలా నిర్వహించాలో నాయకులు, కార్యకర్తలకు సీఎం రేవంత్ దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు, నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్ల అంశంపైన చర్చించే అవకాశం ఉంది. మరి కాసేపట్లో టీపీసీసీ కార్యవర్గ సమావేశం జరగనుంది. cm revanth reddy అధ్యక్షతన ప్రజాభవన్లో ఈ మీటింగ్ జరగనుంది. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలిసారి జరుగుతున్న టీపీసీసీ కార్యవర్గ సమావేశం కావడంతో పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో అందిస్తారు. ప్రేమ్, చెప్పండి, ఈ సమావేశానికి సంబంధించిన ప్రధాన అంశాలు.
షీలా, మరికొద్ది సేపట్లోనే ప్రజాభవన్లో ఏదైతే టీపీసీసీ కార్యవర్గ సమావేశం ప్రారంభం కానుంది. ఈ సమావేశానికి ఇప్పటికే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మరొకవైపు ఇటు పార్టీ జనరల్ సెక్రటరీతో పాటు వైస్ ప్రెసిడెంట్లు కూడా ఒక్కొక్కరుగా ఇప్పటికీ ప్రజాభవన్కు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. మరికొద్ది సేపట్లోనే పార్టీ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 7 నెలల తర్వాత మొట్టమొదటిసారి ఇటు ప్రభుత్వాన్ని మరొకవైపు పార్టీని రెండు కోఆర్డినేట్ చేసుకునే విధంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. దాంట్లో ముఖ్యంగా ఒకవైపు 7 నెలల్లో కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, పథకాలు, దాంతో పాటుగా ఇటు కోఆర్డినేషన్కి సంబంధించినటువంటి మరోవైపు రుణమాఫీ, దాంతోపాటుగా 30,000 ఉద్యోగాల భర్తీ, నిరుద్యోగులకు సంబంధించి డిఎస్సి గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఇష్యూస్, వీటన్నిటిపై కూడా చర్చించనున్నారు. ముఖ్యంగా ఈ 7 నెలల్లో అభివృద్ధి చేసిన పథకాలను అయితే గ్రామాల్లోకి తీసుకుపోవడంలో కొంత పార్టీగా కొంత విఫలమయ్యారని ఉంది. మరొకవైపు టీపీసీసీ చీఫ్గా సీఎంగా revanth reddy ఇద్దరు ఒక్క పనిని ఇద్దరుగా చేయడం ఒక ఎత్తు అయితే, మరొకవైపు పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలను గ్రౌండ్ లెవెల్లోకి తీసుకుపోయేటువంటి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పేసి దిశానిర్దేశం చేయనున్నారు. మొట్టమొదటగా రుణమాఫీకి సంబంధించినటువంటి విషయాన్ని కూడా తీసుకోవచ్చు. దాంట్లో అయితే 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించి మరొక మూడు రోజుల్లోనే 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించినటువంటి చేసిన తర్వాత రైతుల మధ్య ఉంటూ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్కు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు సంబరాలు చేసుకోవాలని చెప్పేసి ఇప్పటికే పిలుపునివ్వడం. దానికి సంబంధించి ఏ విధంగా చేయాలి, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ హామీ ఇచ్చి 10 ఏళ్ల పాటు రుణమాఫీ విషయంలో ఏ విధంగా రైతులను నష్టపరిచినటువంటి విషయం కానీ, లేకపోతే రైతులకు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన వాటిని వివరిస్తూనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా వివరించుకుంటూ రైతుల సంబరాలలో పాల్గొనాలని చెప్పడం, మరొకవైపు ఈ లక్షతో పాటు మరొక 1,00,000 రూపాయలకు సంబంధించినటువంటి రుణమాఫీ విషయంలో కూడా ఆగస్టు 15 లోపు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి వాటన్నిటిని కూడా తిప్పికొట్టే విధంగా ఏ విధంగా తిప్పికొట్టాలి, కాన్స్టిట్యున్సీ గ్రామాలు, మండలాలు, నియోజకవర్గాల వారీగా చేస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణలను ఏ విధంగా తిప్పికొట్టాలనే అంశాలు, దాంతోపాటుగా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలను ఒక్కొక్కటిగా ఇటు మంత్రుల దృష్టికి కానీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, గెలిచిన దగ్గరైతే ఎమ్మెల్యేలు, ఓడిపోయిన దగ్గరైతే నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, వారంతా స్థానికంగా మంత్రులు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రుల దృష్టికి, ఎమ్మెల్యేల దృష్టికి తీసుకువెళ్తూ సమస్యల పరిష్కారం చేయాలి. ఎప్పటికప్పుడు జనాల్లో ఉండాలి, జనంతోటే ఉండాలని చెప్పేసి చెప్పడం. మరొకవైపు ఈ పార్టీగా ప్రభుత్వంగా చేసినటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా జనాల్లోకి తీసుకువెళ్ళడం. ఎందుకంటే ఒకటి నిరుద్యోగుల విషయానికి వచ్చేసరికి 30,000 ఉద్యోగాలు కేవలం 7 నెలల్లోనే భర్తీ చేసినటువంటి విషయాన్ని విద్యార్థులకు చెప్పడంలో కొంత పార్టీగా విఫలమయ్యామనేది revanth reddy దృష్టిలో ఉంది. దాన్ని ఏ విధంగా తీసుకువెళ్ళాడు. మరొకవైపు జాబ్ క్యాలెండర్కి సంబంధించి కూడా బడ్జెట్ సెషన్లోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ దానికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా విద్యార్థులకు, నిరుద్యోగులకు ఏ విధంగా పార్టీ తరఫున చెప్పాలి, దాంతో పాటుగా అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి ఎన్ఎస్యుఐ కానీ యూత్ కాంగ్రెస్ను కలుపుకొని విద్యార్థులకు ప్రభుత్వం చేసినటువంటి వాటన్నిటిని కూడా వివరిస్తూ, ఒకవైపు విద్యార్థులకు సంబంధించినటువంటి స్కూల్స్ కానీ లేక స్కూళ్ళలో చేస్తున్నటువంటి ఆ మౌలిక వసతుల దృష్ట్యా మౌలిక వసతులను ఏ విధంగా కల్పిస్తున్నాం అనేది కూడా జనాల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పేసి కూడా మరొకటి చర్చ. ఇంకొకటి పార్టీ పరంగా వచ్చేసరికి ఈ కౌంటర్ అటాక్స్కి వచ్చేసరికి ఏ పథకాన్ని తీసుకొచ్చినా ప్రతిపక్ష పార్టీలుగా ప్రతిపక్షాలు విమర్శిస్తూనే ఉన్నాయి. వాటిని ఏ విధంగా తిప్పుకొట్టాలని చెప్పేసి ఆ అంశాన్ని కూడా సుదీర్ఘంగా దాదాపు ఒక 3 గంటల పాటు ఈ సమావేశం జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. Sheela.
Right, thank you Prem.